షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు 18 రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు 2 సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండానే సినిమాల్లోకి వచ్చి ఎన్నో కష్టాలు అనుభవించిన తర్వాత సోలో హీరోగా మారి ఆ తర్వాత తనదైన చిత్రాలతో ప్రేక్షకులను అలరించి స్టార్గా మారారు హీరో రవితేజ. ముఖ్యంగా బీసీ సెంటర్లలో అభిమానులను సంపాదించుకుని మాస్ మహారాజ్ అనిపించుకున్నారు. ఈ మధ్య సరైన హిట్ కోసం చూస్తున్నారు ఆయన. తాజాగా ఈగల్ అనే చిత్రంతో మన ముందుకు వచ్చారు. దీనికి డీసెంట్ టాక్ వచ్చింది. తొలి రోజే అద్భుతమైన రెస్పాన్స్ సంపాదించుకుంది. ఓవర్సీస్లో కూడా మంచి కలెక్షన్స్ వస్తున్నాయి. 72% ఆక్యుపెన్సీ కూడా తొలి రోజు అక్కడ కనిపించింది. రవితేజ నటించిన ఈగల్ మూవీ ఫస్ట్ డే అద్భుతమైన రెస్పాన్స్తో ఎన్ని కోట్లు వసూలు చేసింది? రెండో రోజు ఈ చిత్రం ఎంత మేర కలెక్షన్స్ తీసుకురానుంది? అడ్వాన్స్ బుకింగ్ బట్టి టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. మాస్ మహారాజా రవితేజ హీరోగా నటించిన యాక్షన్ మూవీ ఈగల్. కార్తిక్ ఘట్టమనేని తెరకెక్కించిన ఈ చిత్రాన్ని పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై విశ్వప్రసాద్ నిర్మించారు. ఈ చిత్రంలో అందాల భామ అనుపమ పరమేశ్వరన్, నవదీప్, శ్రీనివాస్ అవసరాల, కావ్య థాపర్, మధుబాల నటించారు. రవితేజ ఈగల్ మూవీకి అద్భుతమైన బిజినెస్ జరిగింది. ముఖ్యంగా టీజర్, ట్రైలర్ ఎంతో ఆకట్టుకున్నాయి. ప్రచార చిత్రాలు కూడా సోషల్ మీడియాలో విపరీతమైన బజ్ క్రియేట్ చేశాయి. ఈ బిజినెస్ చూసినట్లయితే నైజాం 6 కోట్లు, సీడెడ్ 2 కోట్ల 50 లక్షలు, ఏపీ మిగిలిన ప్రాంతాలు 8.5 కోట్ల బిజినెస్ చేసింది. మొత్తంగా తెలుగులో 17 కోట్లకు అమ్ముడైంది. Karnataka plus rest of India 2 కోట్లు, ఓవర్సీస్ 2 కోట్లతో కలిపి ఈ చిత్రం 21 కోట్ల వరకు బిజినెస్ చేసుకుంది. యాక్షన్ జోనర్లో రూపొందించిన ఈగల్ మూవీ శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చి సందడి చేసింది. మామూలుగా సంక్రాంతికి రిలీజ్ చేయాలనుకున్నారు, కానీ సంక్రాంతికి ఎక్కువ సినిమాలు ఉండడంతో ఈ చిత్రాన్ని ఇప్పుడు వాయిదా వేసుకున్నారు. ఇలా శుక్రవారం విడుదలైన ఈ సినిమా అద్భుతమైన రెస్పాన్స్ సంపాదించుకుంది. రవితేజకి ఓవర్సీస్లో మంచి మార్కెట్ కూడా లభించింది. ఈ సినిమాతో 70% పైన అక్కడ ఆక్యుపెన్సీ కనిపించింది. తొలి రోజు ప్రీమియర్ షోల ద్వారా మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. ప్రేక్షకుల నుంచి సూపర్ స్పందన రావడంతో తొలి రోజు ఆశించిన రీతిలోనే వసూళ్లు వచ్చాయి. మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే వరల్డ్ వైడ్ 12 కోట్ల రూపాయల వరకు వసూళ్లు రాబట్టినట్టు తెలుస్తోంది. ఇటీవల కాలంలో వచ్చిన రవితేజ సినిమాల్లో బెస్ట్ వసూళ్లనే చెప్పుకుంటున్నారు. రెండో రోజు ఆక్యుపెన్సీ కూడా బాగానే ఉంది. వీకెండ్ కావడంతో శని, ఆదివారం కలెక్షన్స్ మరింత పెరగనున్నాయి. 8 నుంచి 9 కోట్ల మధ్య రెండో రోజు కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందని అనలిస్టులు భావిస్తూ ఉన్నారు.